నమస్తే, శ్రీకృష్ణాయ నమః. మనం ఎప్పుడు యోగాల గురించి మాట్లాడుకుంటూ ఉంటాము. ఏ యోగము, ఏ గ్రహాలు ఎవరెవరికి ఎలాంటి ఫలితాలు ఇస్తాయి, ఏ మాసంలో ఏ యోగాలు కలగబోతున్నాయి అనే అంశాన్ని మనం ఎప్పుడూ నిరంతరం చెప్పుకుంటూనే ఉంటాము. అయితే మనకి ఈ ఆగస్టు 13 తర్వాత నుంచి సెప్టెంబరు ఒక 2-3 నెలల వరకు శని భగవానుడు విశేషమైన యోగాన్ని కలగజేయబోతున్నాడు. అయితే మనకి శని భగవానుడు అంటేనే కొంతమందికి భయము, కొంతమందికి భక్తి, కొంతమందికి మిశ్రమంగా ఉంటుంటుంది. అమ్మో ఎందుకు వచ్చిన గొడవ ఆయనతో పెట్టుకోవడం అన్నట్టుగా ఉంటారు. అయితే శని భగవానుడు అత్యంత మహిమాన్వితుడు. దీంతో పాటు ఈ శని భగవానుడు కర్మ ప్రదాత అంటారు. ఎవరెవరు ఏ కర్మలు చేస్తారో, మంచైనా చెడైనా ఏ కర్మలు చేస్తారో ఆ కర్మలకు సంబంధించిన ఫలితాన్ని మాత్రమే ఇస్తాడు తప్ప ఒక్క అంగుళం ఎక్కువ ఇవ్వడు, ఒక్క అంగుళం తక్కువ ఇవ్వడు. అయితే ఈయన మన జీవితంలో అంటే ప్రతి ఒక్కరి జీవితంలో శని భగవానుడు టచ్ చేసి వెళ్ళిపోతూ ఉంటాడు. అయితే ఈ టచ్ చేసి వెళ్ళిపోయే క్రమంలో ఎన్నెన్నో గుణపాఠాలు నేర్పిస్తుంటాడు. గుణపాఠాలే కాకుండా పరీక్షలు కూడా ఎంచక్కా పెడతాడు. ఆ పరీక్షల్లో నెగ్గేటటువంటి శక్తిని కూడా ఆయన ఇస్తాడనమాట. శని భగవానుడు సామాన్యుడు కాదు, అత్యంత మహిమాన్వితుడు, అత్యంత కరుణామయుడు కూడా. చూసే వాళ్ళ దృష్టిని బట్టి ఉంటుంది. అందరూ శని భగవానుడు భయంకరాకారుడు, నల్లగా ఉంటాడు, భయంకరం ఉంటాడు, భయాన్ని గొలుపుతూ ఉంటాడు అని అంటారు. ఏమీ కాదండి, శని భగవానుడంత అందమైన వాడు, చల్లని హృదయం ఉన్నవాడు మరి ఒక్క ప్రభువు లేడు అంటే చెప్పచ్చండి. అయితే అది మనం చేసే కర్మ ఎంత క్రూరంగా ఉంటుందో, ఎంత భయంకరంగా ఉంటుందో ఆ కర్మలు చేసే వాళ్ళకే భయంకరంగా కనపడతాడు. మామూలుగా సత్కర్మలు చేసే వాళ్ళకి చల్లని హృదయం ఉన్న మహానుభావుల్లా కనపడతాడనమాట. అయితే ఈయన సాధారణంగా ఒక్కొక్క రాశిలోకి మారడానికి 2.5 సంవత్సరాలు తీసుకుంటాడు. కానీ ఈ సమయంలో ఒక నక్షత్రం నుంచి ఇంకొక నక్షత్రానికి మారడానికి చాలా తక్కువ వ్యవధే తీసుకుంటాడనమాట. అయితే ఈ ప్రస్తుతము మనకి ఎక్కడ మారుతున్నాడు అంటే కనుక బృహస్పతి యొక్క నక్షత్రం మీద ఉత్తరాభాద్ర, బృహస్పతి నక్షత్రము ఉత్తరాభాద్ర, దానిలోకి ఈ శని భగవానుడు తన ప్రయాణ క్రమంలో దాన్ని కూడా టచ్ చేసుకుంటూ బృహస్పతిని కూడా ఒక్కసారి తలుపు తడుతూ ముందుకు పెడుతున్నాడు. ఆ తలుపు తట్టే ఆ ప్రయాణం చేసే క్రమంలో మనకి ఎట్లాంటి ఫలితాలు ఇస్తున్నాడు, ఎవరెవరికి ఎలాంటి ఫలితాలు, శుభ ఫలితాలా, అశుభ ఫలితాలా, మిశ్రమ ఫలితాలా అనేది మనం ఒక్కొక్కటిగా తెలుసుకుందాము. అయితే కొంతమందికి అశుభ ఫలితాలు ఇచ్చిన వాళ్ళు మాత్రము తప్పనిసరిగా పరిహారాలు మాత్రం చేసుకోవాలి. ఏం చేస్తాడులే అని లైట్ తీసుకుంటే కనుక ఇంకా అంతే సంగతులు. కాబట్టి నేను ఒక్కొక్కటి వివరంగా పరిహారాలు చేసుకోవాల్సిన రాశులేమిటి, మిశ్రమ ఫలితాలు ఏమిటి అనేది సవివరంగా తెలియచేస్తాను. ఎక్కడా స్కిప్ చేయకుండా ఓవర్ లుక్ లో వెళ్ళిపోకుండా చాలా జాగ్రత్తగా చూసుకోండి. శని భగవానుడు కదా. అయితే వీళ్ళు పాటించవలసిన ప్రధానంగా కొన్ని రాశులు అయితే ఉన్నాయి. ఆ రాశులు వాళ్ళు పాటించవలసిన నియమ నిబంధనలు ఏమిటి, ఎలా పూజించాలి, ఏ సమయంలో పూజించాలి అనే అంశాలను సవివరంగా మీకు తెలియజేస్తాను. తదుపరి రాశి మిధున రాశి. ఈ రాశి వారికి ఈ శని భగవానుడు ఉత్తరాభాద్ర నక్షత్రంలో బృహస్పతితో కలిసి ప్రయాణం చేస్తున్నప్పుడు ఇచ్చే ఫలితాలు ఉద్యోగ రంగంలో ఉన్న వాళ్ళకి మంచి పేరు ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు ఇవ్వడంతో పాటు కొంత సహచరులు అంటే అన్ని రకాలుగా చాలా చక్కగా ఉంటుంది. కానీ సహచరులు అంటే మీతో పాటు పనిచేసే సహోద్యోగులు ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే వాళ్ళ ద్వారా మీకు కొన్ని అపార్థాలు వచ్చే అవకాశము, మీరు మంచి చేసినా చెడుగా పరిణమించడము, ఇలాంటివి మాట సహాయం కోసం ఏదైనా చెప్పినప్పుడు అది వికటించి మీ మీద చెడు వచ్చే అవకాశం కనబడుతోంది. కాబట్టి ఈ అంశంలో ప్రతి ఒక్కళ్ళు జాగ్రత్తలు తీసుకోండి. సలహా అడిగారు కదా అని చెప్పి భుజాలు ఎగరేసుకుని మన సలహా ఇచ్చేయకుండా కొంత ఆలోచించి తర్వాత చెప్తానో, లేదా అంటే ఏదో రకంగా అంటే మంచి సలహా ఇస్తున్నప్పటికీ అది వాళ్ళు చెడుగా తీసుకునేటట్టుగా కనపడుతోంది. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. తర్వాత వ్యాపారంలో చూసినప్పుడు భాగస్వామ్య వ్యాపారంలో మీకు ఇబ్బందులు కానీ, గొడవలు కానీ, ట్రాన్స్పరెన్సీ పోయి మోసపోవడం కానీ జరిగే అంశాలు గోచరిస్తున్నాయి. ఈ విషయంలో ఒక్కసారి మీ భాగస్వామితో కూర్చుని ఏమిటి ఎలా జరుగుతోంది అనే విషయాన్ని ఒక్కసారి ముచ్చటించుకొని ఎటువంటి ఇది లేదు, ఎటువంటి ఇబ్బందులు లేవు అని ఇద్దరు తీర్మానించుకున్నాక ముందుకెళ్లే ప్రయత్నం చేసుకోండి. అంటే ఎప్పటికప్పుడు మీరు సూపర్విజన్ చేసుకున్నట్టయితే కనుక కొంత ఇబ్బందులు మనస్పర్ధలు రాకుండా జాగ్రత్త పడతారు. అయితే కొత్తగా మీరు భాగస్వామ్య వ్యాపారంలోకి రావాల్సిన వాళ్ళు కూడా, లేదా వ్యాపార విస్తరణ కోసం కూడా ఏదైనా మీరు పార్ట్నర్స్ ని జాయిన్ చేసుకోవాలనుకున్నప్పుడు కూడా ఇవే అంశాలు దృష్టిలో పెట్టుకోండి. ఒకళ్ళొకళ్ళు ఫెయిర్ గా మాట్లాడుకోవడము, నేను ఇంత శాతము మీరింత శాతము షేర్స్ లో కానీ, లేదంటే పెట్టుబడిలో కానీ, లేదా ఏ అంశంలోనైనా సరే మీరు ఒకళ్ళనొకళ్ళు కలిసి కూర్చుని మాట్లాడుకుని ఒప్పంద పత్రాల మీద చక్కగా చదువుకుని సంతకాలు పెట్టుకుని ముందుకెళ్ళినట్టయితే మంచి జరిగే అవకాశం ఉంది. అలా కాకుండా నా స్నేహితుడే లేదా పర్వాలేదని తెలిసిన వాళ్ళే అని గుడ్డిగా ముందుకు వెడితే కనుక ముందు ముందు ఇబ్బందులు పడే అవకాశం కనబడుతోంది. ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. అయితే ఇంకా కోర్టు కేసులు, లీగల్ ఇష్యూస్ కూడా వచ్చే అవకాశాలు ఎక్కువగా కనబడుతోంది. అంటే మీ ప్రమేయం ఉండి కొన్ని, మీ ప్రమేయం లేకుండా కూడా కొన్ని ఇరుక్కునే అవకాశాలు కనబడుతున్నాయి. ఇటువంటి విషయాలలో ప్రతి ఒక్కళ్ళు చాలా ఆచితూచి జాగ్రత్తలు వహించుకోండి. కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక కుటుంబంలో మీ యొక్క భార్యాభర్తల విషయంలోనూ అత్తమామల విషయంలోనూ మీ యొక్క కుటుంబం ఒక ఇంటి పేరిట గల కుటుంబంలో ఎటువంటి ఇబ్బందులు లేవు. కానీ ఇతరత్రా బంధువులు ఎవరైనా ఉంటే వాళ్ళ వల్ల మీకు ఇబ్బంది కలిగేటట్టుగా గోచరిస్తోంది. కాబట్టి సంయమనం పాటించుకుని వాళ్ళు ఏదైనా అంటే కనుక కొంచెం జాగ్రత్తలు తీసుకుని ప్రతిస్పందించే విషయం చూసుకోండి. అయితే ఆర్థిక సంబంధిత లావాదేవీలు ఏమైనా చేయాల్సి వచ్చినప్పుడు అంటే ల్యాక్స్ లో అమౌంట్ మనం షేర్ ట్రాన్స్ఫర్ చేయడం కానీ లేదా చెక్కుల మీద సంతకం పెట్టడం కానీ ఇలాంటి విషయాల్లో అంటే ల్యాక్స్ ఆఫ్ రూపీస్ ని మీరు ఇన్వెస్ట్మెంట్ చేయడం కానీ లేదా ట్రాన్సాక్షన్స్ చేయడంలో కానీ చూసుకున్నట్టయితే నష్టపోకుండా ఉండే అవకాశం కనబడుతోంది. ముఖ్యమైన పత్రాలు, డాక్యుమెంట్స్ ఏమైనా ఉంటే కనుక వాటిని భద్రత చేసుకోవాల్సిందిగా చెప్పడం జరిగింది. అయితే ఆరోగ్యపరంగా చూసినట్టయితే కనుక ఎటువంటి అనారోగ్య సూచనలు అయితే కనిపించట్లేదు. కానీ బయట వ్యవహారాలు కానీ ఆహార వ్యవహారాల్లో కానీ కొంత జాగ్రత్త తీసుకున్నట్టయితే కనుక ఉత్తరోత్తర ఎటువంటి సమస్యలు లేకుండా ఉండే అవకాశం కనబడుతోంది. అదే మీకు చెప్పదగిన పరిహారము బృహస్పతి సంబంధిత, బుధుడికి సంబంధిత, శని భగవానుడికి సంబంధించినటువంటి ఈ 3 వారాలలోనూ విష్ణు సహస్రనామాన్ని పఠించడం కానీ, ఆ స్వామి వారి ఏదైనా ఒక మంత్రాన్ని 108 సార్లు పఠించడం కానీ, లేదా ఆ దేవాలయాలను సందర్శించడం కానీ చేసినట్టయితే కొంత వెసులుబాటు ఉండే అవకాశం కనబడుతోంది. దీంతో పాటుగా మీ యథాశక్తి పేదవాళ్లకి పుస్తకాలు కానీ పెన్నులు కానీ దానంగా ఇచ్చినా కానీ మంచి ఫలితాలు కనిపించే అవకాశం ఉంది. తరువాత అవకాశం ఉంటే లేదా అవకాశం చేసుకొని మంగళవారం మంగళవారం కానీ లేదంటే మీ వీలును బట్టి మంగళవారం రోజు హనుమంతుడి ఆలయంలో నువ్వుల నూనె దీపం మీ చేత్తో మీరు వెలిగించినట్టయితే కనుక ఇటువంటి ఇబ్బందుల నుంచి తొలగి సానుకూలమైన ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది. నమస్తే.